అం అం ఆహ క క గ గ ని న చ చ జ జ ని త త ద ద అన త త the the అన త త the the.
నా.
మ.
ఆ. పాప.
ప ప.
ఓహో, ఇప్పుడు ఎరా, ఇప్పుడు పాపాల్లోకి వచ్చావా?
బండిలో వచ్చా.
ఏంట ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు అనుకున్నాను, పాపాల్లోకి వచ్చాడా? బాగా రాయి ఆదిత్య, పాపాలు అలాగా రాసేది ఎరా? అక్కడ మిస్ ఎలాగ రాశారు, నువ్వు ఎలాగ రాస్తున్నావు?
ప.
యాస్మిని, మీరు రాస్తున్నావా? రే, నువ్వు రాయరా. రే, ఇదిగో, ఇది కొద్దిగా పైకి లాగా, పాపాలకి కొద్దిగా పైకి లాగాలి. ఇక్కడ చూడు, మేడం గారు ఎలాగ ఇచ్చారు, పైకి లాగు. ఇది ఏది చెప్తాను, ఇదిగో ఇటు చూడు ఒకసారి. ఇప్పుడు ఇది ఉందా, ఇంకా కొద్దిగా ఇలా లాగాలి, అప్పుడు అది పా అవుద్ది. అలా లాగిరా, ఇదిగో. అది ఇలా తిన్నంగా ఇవ్వాలి. ఇటు ఇంత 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 ఎడవెళ్ళిపోకూడదు, ఇలా తిన్నంగా రావాలి. అలాగ రాయ్, ఈసారి రాయ్, అంత ఎడమే అవ్వకు. రాయ్ రాయ్, అదే వద్దు రాయ్. అంతే రాయ్. రాయే.
అయిపోయింది.
ఇంకో బుక్ రాయ్.
అవలా.
సగ్గన అవుతాడు అయ్యగారు. ఐఫోన్ అంటే ఐఫోన్, అసలు ఇప్పుడు ఒక వరుస రాలేదు, రాయలేదు, అప్పుడు ఐఫోన్ అంట. దా, బయటికి వెళ్తున్నారా ఒకసారి చచ్చేది చెప్తాను రా. బీరకాయలు ఉన్నాయి, కోసేద్దాం. ఒక కాయ ఉన్నట్టుంది.
కూర సరిపోదు.
ఎప్పుడు పెట్టేది కింద?
ఉక్కాయ.
నాకు మొన్న జాడు చేలోను జాడు ముద్దు గుచ్చుకుంది, ఇది తగ్గుతలేదు. మన జాడు ముద్దు గుచ్చుకుని అలాగ అయిపోయింది అది. నాకన్నా ఎప్పుడు ఎడిది కింద బీరకాయ పత్తిమేగా కొడవలేదని బట్రా.
ఇదిగో రా బేగా రా. బీరకాయలు పైన ఉన్నాయి అయినా ఓ నాయన జారిపోయింది. అటువంటి కాయలు ఒక 3-4 కాయలు అయితే మొత్తం అందరికీ సరిపోను. అలాగేనమ్మా, ఈ పిసుకులు తినేస్తున్నాయి. దీనికి ఏదో తెగులు వచ్చింది, ఒక కాయ నిలబడింది అంతే.
లేదనంటవా?
లేదా కోస్తుంది అది. అటువంటి కాయలు ఒక 4 కాయలు ఉంటే కూర అవుతుంది. ఇటువంటి ఒక 4 కాయలు ఉంటే కూర అవుతుంది. లేదని
పైన అవి నిలబడితేనే బాగుంది.
ఆయన నిలబడితే బాగానే ఉండు. సత్యవతి దయలరా, ఇగో నువ్వు చెప్పిన కూరగాయలు మొత్తం తెచ్చాను. దయటారా యాస్మిని ఇలా కట్టుకో. నువ్వు చెప్పిన కూరగాయలు మొత్తం తెచ్చాను.
ఏ తల్లి పట్టుకుంటున్నానమ్మా.
ఇగో మీకు యాపిల్కాయలు, తర్వాత ద్రాక్షకాయలు. ఇదా ఇలా కట్టుకో, ఇవి కట్టుకోరా యాస్మిని, నేను తెస్తాను. ఇలా కట్టుకో. ఆడేడు ఆదిత్య గడేడి, రా ఆదిత్య, వెళ్ళరా బేగరా.
అరే
ఉన్నాడు పట్టుకో. అవి రేపొద్దన్న, ఇప్పుడు తినే మీకు పచ్చి తెచ్చాను. అదేనా? అమ్మో కాయల మీద ముందే పడింది మనసు. ఇటు వెళ్ళకరా సత్యవతి, వెళ్ళరా కింద ఎట్టరా. ఇగో వంకాయలు,
అరటికాయలు.
టమాటాలు, అరటికాయలు. ఇంకో పిల్లలకి యాపిల్స్ తెచ్చాను. 4 కాయలు, కాయ వచ్చేసి ఒకటి 30 రూపాయలు చెప్పారు. 4 కాయలు 120 రూపాయలు.
అమ్మోయ్.
మరి ఈ కాయలు వేరు. ఇగో తర్వాత మన పాదులో కాయ కోసావు కదా, అవి కలిపి ఏప్పుడు చేసే ఇప్పుడు. కానీ బీరకాయ చూడు ఎంత బాగున్నాయో. నీకు పొలాల మీద పాదుల మీద భలే గాతే.
అవును.
ఇంటికాడ అంటేనే కాయ అంటే ఇంటికాడ మరి అందరి చూపు పాదుల మీద ఉంటాయి కదా. అసలు ఎంత బాగుందో చూడు, ఒక్కొక్క కాయ సూపర్గా ఉందా మళ్ళీ.
బాగున్నాయి లేతయా, ముదిరిపోయినట్టుంది.
లేదు లేదా ముద్ర ఇంకేమన్నా లేకపోతే ఇదిగో అయ్యాయిరా.
గ్రేప్స్ గ్రేప్స్
ఇదిగో ద్రాక్షకాయలు ఉన్నాయి కదా, ప్లేట్లతో చెప్తాను కడిగేసేసి పిల్లలకి ఇద్ది.
గ్రేప్స్ అనాలి,
కానీ శుభ్రంగా కడుగు సత్యవతి, అర్థమైందా?
గ్రేప్స్ అనాలి. నేను ఇంగ్లీష్లో గ్రేప్స్ అనాలి.
కామెంట్లు అందరూ తిడుతున్నారు చూస్తున్నావా, కొద్దిగా అంత శుభ్రంగా ఉండమ్మ తల్లి. రే యాస్మిని, అమ్మ కడుగుద్దా, కంగారు పడక.
ఏంటి
అది శుభ్రంగా ఉండంటున్నాను.
అదేంటి?
మొన్న కోడిగుడ్లు కడిగావా ఏదో నీళ్ళలోనే?
ఏదో నీళ్ళు కదా, ఈ ఉల్లిపాయ నీళ్ళు.
మరి అది అయ్యే చూసుకోవాలి మరి.
ఏంటి చూసుకోవాలా? బాగానే ఉన్నాయి నీళ్ళు.
ఏం బాగున్నాయి?
ఏమైనాయి?
నేను
కొంచెం నల్లగొని ఎంతనా నీళ్ళు తెస్తున్నా.
ఈ నీళ్ళదే.
ప్లేట్లు రెండు తెచ్చావా?
ఏమేమి తెచ్చా దీంట్లో? అరటికాయలు, వాటర్, టమాటా, వంకాయ,
2 సార్లు కడుగుతావా అక్కర్లేదా? ఒకసారి సరిపోద్దా? కాదా?
అలా అన్నారు కదా అని 10 సార్లు కడుగు.
బనానా, టమాటో, బనానా,
నేనది అది కాదు.
ఏముంటాయి వీటిని? అయితే కడుక్కోవాలి చాలు ఒకసారి.
సరే పెట్టేయాలి.
టమాటా కొట్ట గోయింద గోయింద.
సరే తినండి అమ్మా. అమ్మకెట్టరారా, మీరే తినేస్తున్నారు? నాన్నకు మట్టుకు ఎప్పుడూ బెటరు, ఇన్ని తెచ్చినా సరే నాన్నకు మట్టుకి ఎప్పుడు బెటర్, ఎంతసేపు అమ్మకే. వెళ్ళు. తినండి. ఇదిగో మంచం మీదకి వచ్చేయండి, ఫ్యాన్ వేస్తాను. ఉక్కపోసేస్తుంది బాబోయ్, పగలేమో వర్షాలు, నైట్ ఏమో ఉక్కపోసేస్తుంది. కూర్చోండి. బీరకాయలు చెక్కేస్తావా? ఈ కాయలు లోన పెట్టేస్తున్నా. పొద్దున్నే పిల్లలకి పాలు యాపిల్ వేసుకెళ్ళియా. అలాగే అలాగే అలాగే, మీకు ఏది కావాలంటే తినండి రా. తెచ్చేవాడిని నేను ఉన్నానుగా. అన్నం ఉడికిపోతే
ఇంకొకమంటదా నన్ను.
సరే, అన్నం ఉడికిపోయిన తర్వాత అప్పుడు బీరకాయలు పట్టుకో, లేకపోతే శివుడిపోద్ది. కాయలు ఎంత అనుకుంటున్నావు? 2 కాయలు. ఈ 2 కాయలు కేజీ వచ్చినాయి. ఏది కొద్దిగా తక్కువ, కేజీ 60 రూపాయలు. కేజీకి కొద్దిగా తగ్గితే ఈ 2 కాయలు కలిపి 50 రూపాయలకి ఇచ్చారు.
ఆహా.
ఈ పొట్టు దేనికన్నా వేయొచ్చాము ఇది, కానీ చాలా వచ్చిందా?
తీయకూడదా?
దీనికన్నా అయితే సత్తు చేద్దామని.
ఏమో నాకు తెలియదు మరి.
పెద్ద కాయలుగా.
ఇదిగో నువ్వేం చేస్తావు చెప్పనా?
చెప్పు.
కాయలు మొత్తం 3 చక్కగా చెక్కేసా కాబట్టి ఈ పళంగా కడిగేసేసి ముక్కలు కోసి ఇందులో వేసేసుకో. మళ్ళీ ముక్కలు కోసి అందులో వేసిన తర్వాత నీళ్ళు వేయకు, పోయకూడదు.
తెలుగా చెంబు నీళ్ళమ్మా.
నీళ్ళు వస్తే అందులో ఉన్న విటమిన్లు అన్నీ పోతాయని ఇది వరకు ఎన్నిసార్లు కామెంట్లు పెట్టారు చూసావా? అలా చేయకు ఈసారి. ఇది వరకు అంటే తెలియదు కాబట్టి చేసాం, ఇప్పుడు తెలిసాక కూడా చేయకూడదుగా.
ఇదిగో మన పాలు.
ఇది మన పోద్ది. ఇది సరిగ్గా పెట్టు, బాగా చూపించు.
ఏయ్ ఏహ కోసేసావా?
లేతగానే ఉంది, చూపిస్తాను.
సరే బాగానే ఉంది.
ఇందులో అయితే
అందులో బైరతలుగా యాస్మిన్ అట్లు కూడా ముక్క ముక్కలు కోసి, ఇవి కూడా మయ్యానికి ముక్కలు కోసి కడిగేసుకో. కానీ మంచి లేతగా ఉన్నాయి కాయలు. యాస్మిన్ అమ్మగడికి దాగరా. అయ్యి బాబాలా బుడ్డ బుడ్డ చేతులతో కడిగేస్తుంది అమ్మగారు.
అమ్మగారు చేతులు కడిగేస్తుంది.
ఇటు చూడు.
చేతులు అలాగ పెట్టకూడదు,
రే రే ఎలా పడితే అలా చేతులు ఎట్టకండి రా నాయన.
పెట్టకూడదు అలాగా. నేను చేసుకుంటాను లేకండి.
లేచిపోండి అక్కడ. నువ్వు ముక్కలు మాటికి నీటిలో ఎక్కి చచ్చిపోతే మామూలుగా సగ్గా ఇలా ముందే కడిగేసుకో.
ఒక కంచం అమ్మాయి స్టాండ్లో స్టాండ్లో
అందులో ఉన్న విటమిన్లు అన్నీ పోతాయి అంటున్నారుగా. కంచమంటే తేరా తల్లికెళ్ళి వెళ్ళరా. నేనన్నా తెచ్చుకుంటా నాకు.
ఇటు బయట ఉంది,
ఎక్కడుంది?
బయట స్టాండ్ ఉంది.
ఒరే ఆదిత్య, కంచం తేరా అంటే అంత బాగా తెస్తారా? యాస్మినే కాసిన నీళ్ళదే అమ్మ, కాసిన నీళ్ళదే. వెళ్ళు ఇక్కడ పెట్టనా? ఏ ఆ నీళ్ళు బాగాలేదే, అది అలాంటి పిచ్చ బాగాలేదు, నేను చేయొద్దు అనేది.
ఏ
మళ్ళీ ఆ నీళ్ళతోనే కడిగితావా? మళ్ళీ మన కోడిగుడ్లు ఒలిచేటప్పుడు చూసావా?
అంత మాట కోడిగుడ్ల మాట చెప్పు.
కాయిటారా వెళ్తారా? మంచినీళ్ళతో కడుగు
సరే చాలు.
చాలరా యాస్మిన్.
ఇప్పుడు పోసిన నీళ్ళు కదా అయ్యి.
ఏ పోసినా అవి వద్దు, అవి బాగాలే. నీళ్ళు చూసావా నువ్వు? అవి వేసేపటికి రంగు మారిపోయి.
ఇది వేపుడు కదా, అదంతా నీకు మగ్గితే ఎంత అది కరెక్ట్గా సరిపోద్ది.
ఆ, మగ్గితే ఎంత? అవును.
చూసా మగ్గితే ఎంత అవ్వలేదు.
ఇంకా మగ్గుద్ది.
అది కనుక ఏదైనా కంచం పెట్టుకుని ఈ గెరిట్లు అందులో పెట్టుకోవాలి.
ఆ,
అప్పుడు నీకు ఇది మరకలు అవ్వకుండా ఉంటుంది, మరకలు గట్ట అవ్వకుండా ఉంటుంది.
ఆ.
అయిపోయినట్టేనా?
ఆ, అయిపోయినట్టే.
సరే అయితే స్నానం చేసేస్తాను నేను కూడా, అన్నం పెట్టేద్ది కానీ.
ఆ, అలాగే అయిపోయింది.